అందరికీ నమస్కారం మిత్రులారా. మనము ఈ రోజుల్లో ఫ్రీక్వెంట్గా వినేటువంటి ప్రాబ్లమ్స్ థైరాయిడ్, హైపోథైరాయిడిజం, హైపర్ థైరాయిడిజం, ఈ రెండు వస్తున్నాయి. దాంతోపాటు PCOD అంటే ఓవరీస్లో సిస్టులు ఫామ్ కావడం, ఫైబ్రాయిడ్ యూట్రస్ అంటే మన గర్భసంచిలో గడ్డలు ఇటువంటి ఫామ్ కావడం, అలాగే CKD chronic kidney disease ఇది డే బై డే పెరుగుతుందండి. CKD diabetes ఏ రేంజ్లో ఉందో దానికన్నా డబుల్ స్పీడ్తో CKD problems వస్తున్నాయి. మళ్ళీ స్మోకింగ్ ఉండదు, ఆల్కహాల్ ఉండదు, ఒక పానం ఉండదు, ఇంకా చెప్పాలంటే బయట ఫుడ్ కూడా తినరు పాపం. అటువంటి వాళ్ళకు కూడా చిన్న పిల్లలకి వస్తుందండి. అంతేందుకు, 10-15 ఏళ్ళ పిల్లలకి CKD problems తయారవుతున్నాయి. మళ్ళీ షుగర్ లేదు, బీపీ ఉండదు, కిడ్నీ ఒకటే ఫెయిల్ అయిపోతుంది ఈ రోజుల్లో. అలాగే గ్యాస్ట్రిక్ క్యాన్సర్స్ అంటే పొట్టలో క్యాన్సర్స్ రావడము, కొలాన్ క్యాన్సర్స్ పెద్ద పేగుకు సంబంధించినటువంటి క్యాన్సర్స్ రావడము, ఇవి కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకు పెరుగుతున్నాయో తెలుసా? ఇవన్నీ మనం ఒకటి తాగుతున్నాం, మనం తాగేది ప్రతిరోజు తాగుతాం. అది ఇటీవల కాలంలో బాగా ఎక్కువైపోయింది కాబట్టి ఏందో తెలుసా? ప్లాస్టిక్ వాటర్, ప్లాస్టిక్ కంటైనర్స్లో ఉన్నటువంటి వాటర్ని తాగడం, దాన్ని స్టోర్ చేసి దాన్ని పెట్టేసి సహజంగా దొరికేటువంటి నీళ్ళని కమర్షియలైజ్ చేస్తున్నారు. అంతవరకు హ్యాపీ కాదనట్లేదు, ఏదో చేసుకున్నారు వాళ్ళ బిజినెస్ కోసం. కానీ కమర్షియలైజ్ ప్రాసెస్లో మన హెల్త్ని స్పాయిల్ చేస్తున్నారు. అంటే కనీసం అది ఆలోచించాలండి వాళ్ళు. ఆ వాటర్ని తయారు చేసేవాళ్ళు, ఆ తాగేవాడు ఎలా వాడు కొన్ని తీసుకుంటున్నాడు కదా, తాగుతున్నాడు కదా అని చెప్పి వాడు 10 కాలాలు బతుకుంటే కదా మళ్ళా మళ్ళా తాగగలిగేది. కానీ దాంట్లో మైక్రో ప్లాస్టర్స్ అని చెప్పి కొన్ని పదార్థాలు దాంట్లో బయటకు వచ్చేస్తున్నాయి. ఆ ప్లాస్టిక్లో ఉండేటువంటివి ఎక్కువ కాలం స్టోర్ చేస్తే, అంటే అటువంటి ప్లాస్టిక్ ఏదైనా వాడితే ఫుడ్ గ్రేడ్ మెటీరియల్ వాడుకోవాల్సి ఉంటుంది. ఫుడ్ గ్రేడ్ మెటీరియల్ ఉండదు, పలచగా ఉండదు, చాలా కాస్ట్లీ ఉంటుంది. దాన్ని వాడట్లేదు, దాన్ని అలాగే స్టోర్ చేసి పెడుతున్నారు. స్టోర్ చేసి పెడితే మెల్లమెల్లగా దాంట్లో ఉండేటువంటి కాంటెంట్ లెడ్ ప్లస్ ఈ మెర్క్యూరీ లాంటివి అటువంటివన్నీ మెల్లగా దాంట్లో దిగుతున్నాయి. దిగి కరిగి అలాగే ఉంటున్నాయి. కావాలంటే మీరు ఒక వాటర్ బాటిల్ తీసుకొని, okay, full unsealed water bottle తీసుకొని దాన్ని అక్కడ పెట్టేసేయండి, వాడకుండా అక్కడ పెట్టండి. అక్కడ పెట్టి ఒక 10-15 రోజుల తర్వాత చూడండి, అడుగున మీకు మడ్డి కనిపిస్తుంది, తెల్లగా తిక్కగా కనిపిస్తుంది.
దాన్ని ఎండలో పెట్టండి ముందు, అంటే తెచ్చిన తర్వాత దాన్ని ఎండలో అలా పెట్టి ఉంచండి. ఒక 2 days తర్వాత ఇదే వైట్ మ్యాటర్ అనేది కింద తయారవుతుంది. ఎక్కడి నుంచి వచ్చింది అది? అన్సీల్డ్ కదా. అన్సీల్డ్ని మనం అలా వాడితే దాని లోపల ఉంది. మరి ముందే తాగితే ఏమవుతుంది? అది లోపలికి వెళ్తాయి కదా ఆ పదార్థాలన్నీ కూడా మన బాడీలో. ఆలోచించండి మిత్రులారా, ఈజీగా ఉంటుంది, కంపారిటివ్గా మనం తీసుకెళ్ళొచ్చు, కొనక్కర్లేదు. చాలామంది మేము చూస్తున్నాం, ఒకప్పుడు ఊరికి వెళ్ళాలి అంటే ఇంట్లో బ్యాగు, దాంతోపాటు ఒక వాటర్ బాటిల్, దాంట్లో అంటే వాటర్ బాటిల్ అంటే ఏదైనా కంటే కాపరు లేకపోతే స్టీలు, ఇంట్లో ఉన్నది ఏదో ఒకటి తీసుకొని పోయేవాళ్ళు. ఇప్పుడు ఏంది, ఈజీగా అవైలబుల్ ఉంటుంది కదా అని చెప్పి ప్లాస్టిక్ వాడుతున్నారు. ప్లాస్టిక్ బాటిల్స్ కొనేస్తున్నారు సింపుల్గా. అదే డిస్పోజబుల్ బేసికల్గా చెప్పాలంటే. ఆ డిస్పోజబుల్ దాన్ని మనం తాగేసి ఏం చేస్తున్నాము, ఆడ పడేస్తాం, సింపుల్గా పడేస్తాం. మీకు తెలుసా, అది మళ్ళీ రీసైకిల్ అవుతుంది, మళ్ళీ వెళ్తుంది, మళ్ళీ వెనక్కి వెళ్తుంది. బాగున్నటువంటి బాటిల్ని మళ్ళీ అలాగే వాడేస్తారు. ఒక బాటిల్ ఎన్నిసార్లు వాడి మన చేతికి వస్తుందో మనకే తెలియదు. ఎప్పుడు కూడా ఆ బాటిల్ని మనం బాగా నలిపేసి పనికి రాకుండా వేసేసేయాలి, అలా చేయాలి. చాలామంది అది చేయరు. ఇంకొకరు కొంతమంది ఏం చేస్తారంటే ప్లాస్టిక్ బాటిల్ కొనుక్కొని నీళ్లు తాగేసి దాన్ని మళ్ళీ మళ్ళీ నీళ్లు పోసుకోవడానికి వాడుతూ ఉంటారు. మేము చూసాం, క్యారీ చేస్తాం, ఒక్కొక్కరి ఇళ్ళలో 10-15 ఉంటున్నాయి బాటిల్స్, వాటర్ బాటిల్స్. దాన్ని తాగడానికి మళ్ళీ ఎప్పుడైనా పనికి వస్తుందిలే అని, అంటే అది బాగానే ఉంది చూడడానికి, ఎక్కడ లీకేజీ లేదు, పోవడానికి ఇబ్బంది లేదు, అదేం చెడిపోలేదు కాబట్టి దాన్ని వాడుకోవచ్చు అనే అపోహతో చాలామంది ఉంటారు. కానీ మీరు మళ్ళీ మళ్ళీ వాడే కొద్దీ మీ ఇంట్లో క్యాన్సర్ భూతాన్ని మీరు పెంచుతున్నారు. అన్ని డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ మీకు వచ్చాయి అంటే ఖచ్చితంగా మీరు ఫస్ట్ చేయాల్సింది మీ ఇంట్లో ఈ ప్లాస్టిక్ వాటర్లో ప్లాస్టిక్ బాటిల్లో తాగేటువంటి నీళ్ళని తాగేయడం మానేయండి. కొంచెం క్యారీ చేయండి అండి, ఏమవుతుంది, ఇంట్లో నుంచి ఒక స్టీల్ బాటిల్లో తీసుకెళ్దాం, మన హెల్త్ మనం మెయింటైన్ అవుతుంది కదా. కాపర్ బాటిల్లో తీసుకెళ్తే ఇంకా బెటర్ ఉంటుంది. అంత బద్ధకం అయిపోతే ఎలా? ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. ఈ ప్లాస్టిక్ బాటిల్ చిన్నవి, మరి పెట్ బాటిల్స్ 5 రూపాయలకు ఒక బాటిల్, 10 రూపాయలు, 20 ఇష్టం వచ్చినట్టు అమ్ముతున్నారు. దాంట్లో ఉండే నీళ్ళే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏముంటాయో ఎవరికి తెలియదు, ఆ ఏ నీళ్ళు పోస్తాడో కూడా మనకు తెలియదు. మనం మామూలుగా న్యాచురల్గా ఇంట్లో దొరికేటువంటి వాటర్ని మనం తీసుకుంటే దానివల్ల వచ్చేటువంటి బెనిఫిట్స్ వేరే ఉంటాయి. అసలు నీళ్ళే మనం తాగేటి కొన్నిసార్లు అప్పుడప్పుడు ఈ ఫంక్షన్స్లో వాటిలో పెట్టిన వాటిల్లో గ్లాసులు పెట్టి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అది కూడా వాటిలో బాటిల్స్ ఇచ్చేస్తున్నారు సింపుల్గా. 5 రూపాయల బాటిల్, 3 రూపాయల బాటిల్ అవి ఇచ్చేస్తున్నారు తాగమని చెప్పి. వాటిలో తాగితే మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ కాక కిడ్నీలు ఫెయిల్ కాక ఏమవుతాయి ఆలోచించండి మిత్రులారా. అస్సలు సాధ్యమైనంత వరకు ఆ బాటిల్స్లో ఉన్నాయి మానేయండి. ఒకసారి బాటిల్లో మీరు పోసుకోగలిగితే సాధ్యమైనంత వరకు 24 గంటల్లోనే వాడేయాలి దాన్ని, అంతే. అంటే వాటిలో ఉన్నటువంటి కంటెంట్ అసలు వాడకుండా ఉండండి. ఇంకా తప్పనిసరి వాడాల్సి వస్తే ఏదైనా సరే టెంపరీగా ఇలా వాడుకొని దాన్ని తీసేసేయాలి. అదే మేమైతే వాడొద్దనే చెప్తున్నాము. కాబట్టి మీ ఇంట్లో క్యాన్సర్ అడుగు పెట్టొద్దంటే మీ ఇంట్లో వాటర్ బాటిల్ అడుగు పెట్టొద్దు, సరేనా? జాగ్రత్తలు తీసుకుంటారు కదా. మరోసారి మరి విడితే మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.